నిన్న కొంతమంది రేవంత్ రెడ్డి చెంచాలు, కాంగ్రెస్ కుక్కలు భారతీయ జనతా పార్టీ ఆఫీస్ పైన దాడి చేసినాయి. అరే మీ ఉడత ఊపులకు మేము తగ్గేది లేదు, ఆగేది లేదు. ఎందుకంటే మీకు ఉదాహరణ కూడా చెప్తున్నాం. గతంలో నక్సలైట్లు మా మీద దాడి చేసినా, గుండెకు బుల్లెట్ పెట్టి కాల్చి చంపుతామని బెదిరించినా కూడా నిలబడ్డటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాశ్మీర్లో కావచ్చు, కాశ్మీర్ టు కన్యాకుమారి ఎక్కడైనా కూడా టెర్రరిస్టులు మా మీద దాడికి వచ్చినా కూడా, మమ్మల్ని భయపెట్టి చంపుతామని బెదిరించినా కూడా నమ్మిన సిద్ధాంతం కోసం కొట్లాడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అవసరమైతే దేశం కోసం కావచ్చు, పార్టీ కోసం కావచ్చు, త్యాగం చేసినటువంటి కార్యకర్తలు కలిగినటువంటి ఏకైక జాతీయవాద పార్టీ భారతీయ జనతా పార్టీ. అరే నీ పార్టీలో ఒక్కడన్నా ఉన్నాడా అరవై దేశం కోసం చచ్చిపోయినాడు ఒక్కడన్నా ఒక్కడన్నాడా? మీ కాంగ్రెస్ పార్టీ చెంచగాళ్ళు, మందు పోస్తే బీరు పోస్తే వచ్చే కార్యకర్తలు మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఈ దేశం ఎటువైనా మంచిదే, కానీ అధికారం దక్కాలి, కులాలతోటి కుంపట్లు పెట్టాలి, మతాల మధ్యలో చిచ్చు పెట్టాలి, దేశాన్ని విభజించాలి, పాలించాలనే బ్రిటిష్ వాడి సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ అది కాదు. అంత్యోదయ, ఈ దేశంలో ప్రతి పేదవాడికి, చివరి వరకు ఉన్నటువంటి పేదవాడికి కూడా ఫలాలు అందాలనే ఉద్దేశంతో పనిచేసినటువంటి పార్టీ, స్టార్ట్ అయినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అట్లాంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద మీ చిల్లర వేషాలతోటి దాడి చేసి భయపెట్టాలని చూస్తే ఇక్కడ భయపడేది ఎవ్వడు లేడు. అవసరమైతే రేవంత్ రెడ్డి ఇల్లు కూడా బద్దలు కొట్టేటువంటి కార్యకర్తల శక్తి కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. గతంలో దుబ్బాకలో చూసినాం, జిహెచ్ఎంసీలో చూసినాం, అనేక మంది దాడి చేసినా కూడా కొట్లాడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రాంతీయ పార్టీ ఎంత బలంగా మమ్మల్ని తొక్కాలని చూసినా అంతే బలంగా ఎదిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరెంతరా జూజీబీ చిన్న పిల్లలు మీరు. దేశవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాల అధికారంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు ముక్కి మూలిగి కేవలం మూడే మూడు రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు. అది కూడా అడ్డమైన హామీలు, అమలు కాని హామీలు, ప్రజలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిర్రు. అన్ని సిక్స్ గ్యారెంటీస్ అని చెప్పి ఒక్కటి కూడా అమలు అయ్యేటువంటి పరిస్థితి లేదు. అప్పుల కుప్పలు చేసి దేశాన్ని భ్రష్టు పట్టించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు మీ బతుకు, మీరు కూడా మనుషులేడా? మీరు మా మీద దాడి చేసేంత మొగోళ్ళ? నక్సలైట్లు టెర్రరిస్టులతోనే కాలేదు వాళ్ళకి, మీరెంతరా బచ్చ బాడుకోవాళ్ళు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. మీ అధికారం శాశ్వతం కాదు. మీ దగ్గర ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అమ్ముడు పోయేటువంటి క్యారెక్టర్లు. మా పార్టీలో ఒక్కడు గెలిస్తే ఒక్కడే ఉంటాడు, ఇద్దరు గెలిస్తే ఇద్దరే ఉంటారు, ఐదు మంది గెలిచినా ఐదు మంది పార్టీలో ఉంటారు. మీలాగా అమ్ముడు పోయేటువంటి క్యారెక్టర్లెస్ పార్టీ కార్యకర్తలు కానే కాదు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మీరు అనుకుంటే ఏం చేయలేరు, కానీ మేము అనుకుంటే మాత్రం మీ జీవితాలు, మీ పార్టీ పునాదులు కదిలిపోతాయి. తస్మాత్ జాగ్రత్త. భారత్ మాతాకి జై.